Modiji 2029 కష్టమే. ఇంకా 2029 కూడా తీసుకొచ్చుకోవాలా modi ని? ఇప్పటికే 3 దఫాలు ఏం జరుగుతుందో భారతదేశంలో అర్థం కాని పరిస్థితి. నిజంగా భారతదేశం అభివృద్ధి చెందుతుందా అని భూతద్దం వేసుకొని చూస్తే కూడా కనబడని పరిస్థితి. ఇప్పటికే 3 సార్లు 15 సంవత్సరాలు, మళ్ళొక్కసారి అంటే ఇక ఈ దేశంలో ఉండు వేస్టే. సకా తటబుట్ట చదువుకొని ఏటన్నా వలసపోయినా ఉత్తమం. ఏం జరుగుతుందని తెలుస్తలేదు ఆ దేశంలో. తెల్లారులేత్తే మతం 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 ఈ మాటలు తప్పించి ఇగో అభివృద్ధి, ఇగో ఇది కొత్తగా సాధించడం, ఇగో ఇది కొత్తగా ఏ పేద ప్రజల కోసం వాళ్ళ అవసరం కోసం సృష్టించినాం అనే మాటలే లేవు. ఇక ఈ గిట్లా గుండె దడ పెడితే బాధ అవుతుంది. అవ్వ 2029లో కష్టం అనుకుర్రు, ఇక రాడని చెప్పుర్రు. ఇక మీరు కష్టమని పెడితే బాధ అనిపిస్తుంది, మళ్ళా గెలిపించుకోవాలి ఆరా అయ్యా అని. ఇక కొందరు ఏ modi ఉంటేనే మన దేశం బాగుంటుంది అంటారు. ఇక మరి వాళ్ళకి ఎట్లా చెప్పాలో ఏం చెప్పాలో అర్థం కాదు. Modiji 2029 కష్టమే. గ్రోక్ టాక్ అంటే ఇప్పుడు గ్రోకు చెప్పింది కాబట్టి కష్టమా, లేకపోతే ప్రజలు ఓట్లు వేయకపోతే కష్టమా? అంటే ప్రజలు ఓట్లు వేసినా గ్రోక్ చెప్పింది కాబట్టి ఇక గెలవడా? నీ గ్రోక్ పాడు కానీ ఎక్కడి గ్రోక్ రాది? మనిషి తయారు చేసిన గ్రోకేనే అది. మనిషి ఇచ్చిన ఇండికేషన్స్ తోటి అది పనిచేస్తుంది. నీ అమ్మ దాన్ని వాడు దేవుడు పంపించినట్టు, దానికి స్వతహాగా అదే మాట్లాడినట్టు, అదే ఉరికినట్టు. ఈ గ్రోక్ ఎక్కడ గ్రోక్, నీ గ్రోక్ పాడుగా అది ఒక సాంకేతిక పరమైన రోబో. దాంట్లో నువ్వు ఏ అప్లికేషన్లు అయితే అప్లోడ్ చేస్తారో గా అప్లికేషన్లే చెప్తుంది అది. modi డిగ్రీ పాస్ కాలే అని దాంట్లో మనం అప్లికేషన్స్ ఫీడ్ చేసినాం అనుకో, modi ఏం చదివిండు అంటే modi డిగ్రీ వరకే చదివిండని ఉన్నది, డిగ్రీ ఫెయిల్ అయిందని చెప్తుంది. ఇప్పుడు దానికి అప్లికేషన్స్ ఇచ్చింది ఎవడు? మనమే ఇచ్చినాం. మరి మనకంటే గొప్పదా గ్రోకు? ఈ కాలంలో కూడా గ్రోకు టాకు, నా గ్రీకు టాకు, అర్థం పర్థం లేని వార్తలు రాసుకచ్చుడు, ప్రజల్ని గందరగోళానికి గురి చేసుడు. ఏదో గ్రోక్ అనేది మానవ మేధస్సుతోటి రూపొందించబడిన ఒక కంప్యూటర్, అడ్వాన్స్డ్ కంప్యూటర్. చైనా వాడు రెడీ చేస్తే అక్కడ ఎలన్ మామ దీనికి ఇంకింత అడ్వాన్స్డ్ టెక్నాలజీ యాడ్ చేసిండు. అరే అంటే అరే అంటే బే అంటే బే అంటే బాడుకో అంటే బాడుకో అంటే ఇంకా అంతే అడ్వాన్స్డ్ అది. ఏమో దాన్ని పట్టుకొని గ్రోకో గ్రోకో, ఇక గ్రోక్ ఏది చెప్తే అది జరిగిపోతుంది అట.
నిరుద్యోగం, ధరలపై ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహావేశాలు. అసలు ఎవరికైనా 2 దఫాల కంటే ఎక్కువగా అధికారాన్ని ఇవ్వకూడదు. ఇస్తే ఏం జరుగుతుందో కూడా మనకు కూడా అర్థం కాదు. నిజంగా డెవలప్మెంట్ జరుగుతుందా, తరిగిపోతుందా అని అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. తమ సమస్యలను పరిష్కరించకపోవడంపై రైతన్న గుర్రు. 2024లో బీజేపీకి సీటు తగ్గడానికి ప్రధాన కారణాలు ఇవే. వచ్చేసారి కూడా పరిస్థితి ఇలాగే ఉంటే అధికారం కష్టమే. కష్టమే కష్టమే అనకుర్రి, ఇక రాదు అని చెప్పుర్రా అయ్యా. ఇంకా నాలుగోసారి కూడా గెలిపిస్తే దేవుడై కూర్చుంటాడు ఇక modi గారు. దేవుడు కనబడడు, modi గారు అభివృద్ధి చేయడు, రెండూ మనకు ఉంటాయి. వచ్చేసరికి కూడా పరిస్థితి ఇలాగే ఉంటే అధికారం కష్టమే. హామీలను నిలబెట్టుకోలేని ప్రధానిగా మోదీదే రికార్డ్. నెటిజన్ల ప్రశ్నలకు చాట్ బాట్ గ్రోక్ ఆసక్తికర జవాబులు. రికార్డులు ఏంటిది, హామీలను నిలబెట్టుకోలేని ప్రధానిగా మోదీదే రికార్డ్ ఆట. అసలు ఏ మాత్రం ఒక అద్భుతమైన విజన్ లేకుండా, ఒక వ్యూహాలు లేకుండా, అధికారమే లక్ష్యంగా ఉండే ఒకే ఒక్క ప్రధాని కూడా modi గారే. ఇంకా పెద్ద మేధస్సుతోటి భారతదేశాన్ని ఇక్కడి నుంచి వెళ్ళి వెంటనే ఒక 10 సంవత్సరాలు ముందుకు తీసుకుపోయిన ఆ వ్యక్తి ఏం కాదు modi గారు. ఇంకా మంచిగా ఒక 1000 సంవత్సరాలు వెనక తీసుకుపోయిన ఒక విధంగా చెప్పాలంటే మన మెదళ్ళలో బలంగా మతాన్ని నాటిన మొట్టమొదటి ప్రధాని, గ్రామ గ్రామానికి మత చిచ్చుని ఎక్కించిన మొట్టమొదటి ప్రధాని modi గారు. ఈ విషయంలో మాత్రం ఆయన చరిత్రకెక్కుతాడు. ఇక నా అన్వేషణ కంటే కూడా మంచి ప్రపంచ యాత్రికుడు ఆయన. తిరగని దేశం లేదు పాపం. నేను ప్రధాని కానీ తెల్లారు లేతే దేశాలు ఏదో ఒక దేశాన్ని కనబడతాడు. ఇక ఆయన వేసిన గెటప్లు కమల్ హాసన్ కూడా వేయలే. ఇది ఉన్న వాస్తవం, ఏదో సెటైర్ వేస్తలేం మనం. ఆయన వేసిన గెటప్లు మన కమల్ హాసన్ గారు కూడా దశావతారం సినిమాలో వేయలేదు. నువ్వు కాశ్మీర్కి పోతే కాశ్మీర్ గెటప్ ఎత్తాడు, చైనాకు పోతే చైనా గెటప్ ఎత్తాడు, ఇక ఇంకే ఎక్కడైనా గుజరాత్ అంటే ఆయన స్వస్థలమే కాబట్టి ఆయన ఆ గెటప్ వేసుకుంటాడు, మణిపూర్కి పోతే ఇంకో గెటప్ ఎత్తాడు, అస్సాంకు పోతే ఇంకో గెటప్ ఎత్తాడు. ఇట్లా కమల్ హాసన్ను మించిన గెటప్లు వేయడంలో కూడా సక్సెస్ఫుల్గా modi గారు ఓ రికార్డు ఉన్నది. ఎందుకు బాధగా కూర్చున్నావయ్యా modi గారు? కూర్చోవాల్సింది మేము ఇట్లా పెట్టుకొని, నువ్వెంత పెద్ద లీడర్వా అనుకున్నా మేము. మతం తప్పించి మీరు ఇంకో ముచ్చటే మాట్లాడతలేరు. అసలు వీళ్ళు ఎట్లా చెప్తారంటే బీజేపీ వాళ్ళు, బీజేపీ అనే పార్టీ లేకపోతే దేవుళ్ళు అందరూ ఎప్పుడో మాయమైపోవు. ప్రతి దేవునికి లాలబోసి రోజు వాళ్ళను ముద్దు చేసేది బీజేపీ వాళ్ళే పాపం.
లేకపోతే ఈ పాటికి ఎప్పుడో రాముల వారు అనేటోళ్ళు మాయమావు, కృష్ణుడు అనేటోడు మాయమావు, ఇంకా వెంకటేశ్వర స్వామి మాయమావు. వాళ్ళందరినీ భద్రంగా రోజు ఒక చోట కాపాడేది బీజేపీ వాళ్ళన్నట్టే చెప్తారు వాళ్ళు. దేవుళ్ళను మాయమవుతారా ఎవరన్నా? మతం మాయమవుతుందే? మనిషి ఎప్పుడైతే భూమి మీద జీవం అనేది మొలకెత్తిందో ఆ జీవానికి ఒక నమ్మకం, ఒక విశ్వాసం అంటగట్టబడింది. ఇంకా అది పోదు. మనిషి ఉన్నంతకాలం మనిషి మెదడులో దేవుడు ఉంటాడు, దాన్ని ఎవడూ చంపలేడు. ఇక వీళ్ళేమో కొత్తగా మేము బతికిస్తున్నాం మతాన్ని అని నమ్మిస్తారు ప్రజల్ని.